గుంటూరు నగరపాలక సంస్థ స్టాండింగ్ కమిటీ ఎన్నికలు ఫిబ్రవరి మూడో తేదీన జరుగుతాయని commissioner pulisrinivasulu తెలిపారు. ఇందుకు సంబంధించిన నోటిఫికేషన్ ని ప్రకటిస్తున్నామని చెప్పారు. ఈ మేరకు గురువారం ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో ఆయన మాట్లాడారు. అలాగనే ఈ సందర్భంగా కమిషనర్ మాట్లాడుతూ ఈ నెల ఇరవై రెండు నుంచి ఇరవై నాలుగో తేదీ వరకు నామినేషన్ దాఖలు చేయవచ్చని చెప్పారు. ఇరవై నాలుగో తేదీ అందిన నామినేషన్ల ప్రకటన జరుగుతాయని చెప్పారు. ఇరవై ఏడో తేదీ నామినేషన్ల స్క్రూటినీ జరుగుతుందని చెప్పారు. అదే రోజు వ్యాలిడ్ నామినేషన్ల ప్రకటన చేపడుతుందని అన్నారు. ఈ నెల ముప్పై తేదీ మధ్యాహ్నం పన్నెండు గంటల నుంచి మూడు గంటల వరకు నామినేషన్ల ఉపసంహరణ గడువు ఉంటుందని, అనంతరం తుది పోటీలో అభ్యర్థుల ప్రకటన చేయబోతున్నట్లు తెలియజేశారు.
మనకి స్టాండింగ్ కమిటీ యొక్క ఎలక్షన్ సంబంధించినటువంటి నియమ నిబంధనల మేరకు ఫామ్ వన్లో ఎవరైతే ఓటర్స్గా ఉంటారో వాళ్ళ యొక్క డీటెయిల్స్ పబ్లిష్ చేయడం జరుగుతుంది. ఫామ్ వన్లో పబ్లిష్ చేసి అది నోటిఫికేషన్ బోర్డులో మేము పెడుతున్నాం, పెట్టాము ఆల్రెడీ. అదే మాదిరిగా ఫామ్ టూలో ఫామ్ టూలో వచ్చేటప్పటికి షెడ్యూలు అనౌన్స్ చేయడం జరుగుతుంది. ఈ ఫామ్ టూలో ఈ షెడ్యూలు మరి ఇవాళ పదహారో తేదీ పదహారు ఒకటి రెండు వేల ఇరవై ఐదు ఈ voter list publication in form one అది చే చేసేసాము. తర్వాత ఎలక్షన్ నోటీస్ కూడా ఈరోజు ఇష్యూ చేస్తున్నాము. తర్వాత ఈ నామినేషన్స్కి సంబంధించి ఇరవై రెండు ఒకటి రెండు వేల ఇరవై ఐదు నుంచి ఇరవై నాలుగు ఒకటి రెండు వేల ఇరవై ఐదు అంటే త్రీ డేస్, ఇరవై రెండు, ఇరవై మూడు, ఇరవై నాలుగు పదకొండు గంటల నుంచి మూడు గంటల మధ్యలో నామినేషన్స్ రిసీవ్ చేసుకోవడం జరుగుతుంది. తర్వాత దీనికి ముఖ్యంగా ఈ నామినేషన్స్ ప్రాసెస్ కానీ ఎలక్షన్ ప్రాసెస్ అంతా కూడా మాకు ఉన్నటువంటి ఆ ప్రొవిజన్ ప్రకారం కమిషనర్ కానీ లేదా కమిషనర్ ద్వారా ఆథరైజ్ చేయబడినటువంటి అధికారి కానీ కండక్ట్ చేయొచ్చు. దానిలో భాగంగా మా అడిషనల్ కమిషనర్ గారు జిఎంసి చల్లా ఓబులేష్ గారిని వారిని నామినేట్ చేశాము. వారి యొక్క ఆధ్వర్యంలో ఈ ఎలక్షన్ జరగటం జరుగుతుంది. తర్వాత date of publication of the list of nominations, మీకు తెలుసు ఇరవై నాలుగో తేదీ వరకు మనం నామినేషన్స్ తీసుకుంటున్నాము. ఇరవై నాలుగో తేదీ నామినేషన్స్ కూడా లిస్టు పబ్లికేషన్ చేయటం జరుగుతుంది. తర్వాత నామినేషన్స్ స్క్రూటినీ, తర్వాత స్క్రూటినీ అనేది ఇరవై ఏడు ఒకటి రెండు వేల ఇరవై ఐదున పదకొండు గంటల నుంచి పన్నెండు గంటలు మధ్యలో ఉదయం స్క్రూటినీ జరుగుతుంది. తర్వాత వ్యాలిడ్ నామినేషన్స్ ఇరవై ఏడు ఒకటి రెండు వేల ఇరవై ఐదు అంటే నామినేషన్ స్క్రూటినీ అయిన తర్వాత ఎమ్మటే వ్యాలిడ్ నామినేషన్స్ కూడా పబ్లిష్ చేయడం జరుగుతుంది.
తర్వాత విత్డ్రాయల్కి మాత్రం ముప్పై ఒకటి రెండు వేల ఇరవై ఐదు పన్నెండు గంటల నుంచి మూడు గంటల వరకు టైం ఇవ్వటం జరిగింది యాజ్ పర్ షెడ్యూల్. తర్వాత లిస్ట్ ఆఫ్ కంటెస్టింగ్ క్యాండిడేట్స్ ముప్పై ఒకటి రెండు వేల ఇరవై ఐదున పబ్లిష్ చేస్తాము. Date and time of poll మూడు రెండు రెండు వేల ఇరవై ఐదు మూడు రెండు రెండు ఇరవై ఇరవై ఐదు ఉదయం పదిన్నర నుంచి మూడు గంటలకి ఈలోపు ఎలక్షన్ డేట్ అనేది కూడా డిక్లేర్ చేయడం జరుగుతుంది. తర్వాత ప్లేస్ ఆఫ్ పోల్ కూడా ఈ కౌన్సిల్ హాల్ ఇక్కడే గుంటూరు మున్సిపల్ కార్పొరేషన్ సంబంధించిన కౌన్సిల్ హాల్లో జరుగుతుంది. కౌంటింగ్ ఆఫ్ ఓట్స్ కూడా మూడో తేదీ త్రీ పిఎం తర్వాత అది కౌంటింగ్ ఆఫ్ ఓట్స్ కూడా టేకప్ చేయడం జరుగుతుంది. డిక్లరేషన్ కూడా కౌంటింగ్ అయినమ్మటే సేమ్ డే డిక్లరేషన్ కూడా రిజల్ట్ చేయడం జరుగుతుంది. ఇది షెడ్యూలు. ఈ షెడ్యూల్ ప్రకారము ఈ రోజు నుంచి ఎలక్షన్ ప్రాసెస్ స్టార్ట్ అయినట్లుగా భావించాలి. అంటే యాక్చువల్గా మనకి ఆగస్టులోనే ఈ అంతకుముందు ఉన్నటువంటి కమిటీ ఎక్స్పైర్ అయింది. అయితే డ్యూ టు వేరియస్ రీజన్స్, అంటే మీకు తెలుసు ఫ్లడ్స్ వచ్చాయి, తర్వాత కొన్ని అడ్మినిస్ట్రేటివ్ రీజన్స్, వీటన్నిటిని దృష్టిలో పెట్టుకొని మనము ఇప్పటికీ దీన్ని వాయిదా వేసుకుంటూ వచ్చాము. అయితే యాక్ట్లో ఏముందంటే ఎప్పుడైనా ఒక స్టాండింగ్ కమిటీ ఆ డేట్ వన్ ఇయర్ ఎక్స్పైర్ అయితే మళ్ళీ నెక్స్ట్ డేటు ఎలక్షన్ అయ్యేంత వరకు కూడా ఆ కమిటీనే కంటిన్యూ అవుతుంది. సో ఆ కమిటీ కంటిన్యూ చేసుకుంటూనే మనం ఒక స్టాండింగ్ కమిటీ మీటింగ్ కూడా మధ్యలో పెట్టుకోవడం జరిగింది in the interest of administration. ఇక ఎలక్షన్ అయిన తర్వాత కొత్త స్టాండింగ్ కమిటీ వస్తుంది కాబట్టి వారి యొక్క ఆధ్వర్యంలో ఫర్దర్ ప్రాసెస్ చేయటం, టేకప్ చేయడం జరుగుతుంది. ఏడు లక్షల చిల్లర మనది జనాభా కాబట్టి ఆరుగురు వస్తున్నారు. అంటే మేయర్ గారు ఎలా ఉంటారు, చైర్మన్గా ఉంటారు. ఈ ఆరుగురికి మాత్రం స్టాండింగ్ కమిటీ సభ్యులుగా ఎలక్షన్ చేయడం జరుగుతుంది. అంటే ఇప్పుడు నోటిఫికేషన్ ఇచ్చాం కాబట్టి మనం స్టాండింగ్ కమిటీ ఫర్దర్గా టేకప్ చేయం.